మనం చూస్తున్న ఈ హౌస్ సేల్కి వచ్చిందండి. మెయిన్ రోడ్డుకి చాలా దగ్గర. చూడండి, అక్కడ మీకు వెహికల్స్ పాస్ అవుతుంటాయి. చూడండి, ఆటో వెళ్తుంది కదా, అదే మెయిన్ రోడ్డు. ఇక్కడ చూసుకుంటే ఈ స్తంభం ఉంది కదా, ఈ స్తంభం బ్యాక్ సైడ్ main road. Four lanes highway sanction అయింది కదా పెందుర్తి నుంచి బౌడారా, ఆ రోడ్డు ఇది. ప్రజెంట్ మనం పెందుర్తికి చాలా దగ్గరలో ఉన్నామండి. Saripalli వాటర్ వరల్డ్ దగ్గరలో ఉన్నాము. సో ఇది ఫేసింగ్ వచ్చేసి East Facing అండి. టోటల్గా నూట ముప్పై గజాల్లో దీన్ని కన్స్ట్రక్షన్ చేశారు. సీలింగ్ వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయి ఇది వచ్చేసి మనకి హాల్ ఏరియా, అలాగే ఇది టీవీ ఏరియా అండి. ఇక్కడ ఒక విండో ప్రొవైడ్ చేశారు. స్ట్రైట్గా చూసుకుంటే ఇక్కడ ఒక బెడ్రూమ్ ప్రొవైడ్ చేశారు. అలాగే దీనికి అటాచ్డ్ వాష్రూమ్ ఇవ్వడం జరిగింది. ప్రజెంట్ ఇందులో ఎలక్ట్రిసిటీ కనెక్షన్ లేదు, అంటే లైట్లు ఏవి లేవు. సో కొంచెం అడ్జస్ట్ అవ్వండి. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. ఈ బెడ్రూమ్ మెజర్మెంట్ వచ్చేసి టెన్ బై టెన్ వచ్చిందండి. ఇంకొక బెడ్రూమ్లోకి ఎంటర్ అవుదాము. ఇక్కడ చూడండి, మనకి డైనింగ్ ఏరియా ప్రొవైడ్ చేశారండి. ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా. ఇక్కడ కిచెన్ ప్రొవైడ్ చేశారు. ఇదిగోండి, కిచెన్ స్పేసియస్గా ఉందండి. వాస్తుపరంగా ఇక్కడ ఈ మధ్యన ఇలా గ్యాప్ ఇస్తున్నారు. సో ఇలా గ్యాప్ ఇచ్చి వంట రూమ్లో ఇది కన్స్ట్రక్షన్ చేశారు, కిచెన్ కన్స్ట్రక్షన్ చేశారు. ఇక్కడ మనకి యూటిలిటీ ఏరియా ప్రొవైడ్ చేశారండి. ఇక్కడ గ్రిల్ ప్రొవైడ్ చేశారు. నూట ముప్పై గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఇది వచ్చేసి G plus one individual house అండి. ఇక్కడ డైనింగ్ ఏరియా ప్రొవైడ్ చేశారండి. డైనింగ్ ఏరియాలో కూడా సీలింగ్ వర్క్స్ కంప్లీట్ చేశారు. ఇప్పుడు ఇక్కడ చూసుకుంటే ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇదిగోండి, ఇక్కడ ఒక విండో ప్రొవైడ్ చేశారు, అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. కబోర్డ్ వర్క్స్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇక్కడ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. ఇదిగోండి, ఇది బాల్కనీ. చూడండి, చుట్టూ కూడా పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు ఉన్నాయి. హౌస్ ఫ్రంట్లో థర్టీ ఫీట్ రోడ్డు ఉంది, సీసీ రోడ్డు ఉంది. ఇది వచ్చేసి జీ ప్లస్ వన్ హౌస్ అండి. దీని కాస్ట్ ఎంత చెప్తున్నారంటే డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నారు. నూట ముప్పై గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. బ్యాంక్ లోన్ కావాలన్నా బ్యాంక్ లోన్ కూడా సపోర్ట్ చేస్తుంది. ప్రజెంట్ మనం చూసిన ఈ హౌస్ నూట ముప్పై గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారండి. ఇది వచ్చేసి G plus one house, west facing, అలాగే ఎంట్రన్స్ వచ్చేసి East Facing అనమాట. ల్యాండ్ అయితే వెస్ట్ ఫేసింగ్ ల్యాండ్, అందులో జీ ప్లస్ వన్ హౌస్ని East Facing ఎంట్రన్స్ ఇచ్చి దీన్ని కన్స్ట్రక్షన్ చేశారు. మోటార్ ఉంది, ఎలక్ట్రిసిటీ కనెక్షన్ ఉంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే బ్యాంక్ లోన్ కూడా సపోర్ట్ చేస్తుంది. దీని కాస్ట్ ఎంత చెప్తున్నారంటే డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నారండి. మనకి ఆ రోడ్డు చూడండి ఒకసారి. ఇది ఫోర్ లైన్స్ హైవే శాంక్షన్ అయిన రోడ్డు. ఈ రోడ్డుకి కేవలం వంద మీటర్ల దూరంలో ఈ హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. ఇది వచ్చేసి బ్రాండ్ న్యూ హౌస్ అనమాట. డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నారు, నెగోషియేషన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. బ్యాంక్ లోన్ కూడా ఎయిటీ పర్సెంట్ వరకు బ్యాంక్ లోన్ వస్తుంది. So near by main road, interest ఉన్న వాళ్ళు ఇమీడియట్గా కాంటాక్ట్ అవ్వండి.